అంత పట్ట పగళ్ళు ఎదురుమల్ల గుద్దుకోవడం ఏందన్నా? టిప్పరు ఆ బస్సు. ఒకటే ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు చనిపోతే ఏందన్నా పరిస్థితి? ఎట్లా తట్టుకుంటారన్నా తల్లిదండ్రులు అసలు? వాన పడుతుంది, అది బండి నల్లగున్నది, గుద్దుకుంటా పోయాడు కనపడలే అని ఏడ్చినారులే. ఇదేంది నా పట్ట పగలు గుద్దుకోవడం ఏందన్నా ఎదురుమల్ల సన్నపిల్లల మాదిరి? ఊరికే వీడియో పెడితే ఆ వీడియో కిందికి వచ్చి ఏందేందో కామెంట్లు పెట్టేది కాదు, నువ్వు తోలుతురారా చూద్దామనేది, నీకేం తెలుసురా మా డ్రైవర్ల గురించి అనేది. ఒక్కొక్కరు వీడియో పెట్టుకుంటారు, ఆ మొబైల్లో సినిమా చూసుకుంటూ తోలుతుంటారు. ఇవేనా డ్రైవర్ చేసే పనులు? ఎంత అప్రమత్తంగా ఉండాలా జనాన్ని వెనక పెట్టుకొని. హాయ్ అన్న, welcome back to our channel Mastan Allagadda seventy mm. నా సెకండ్ ఛానల్లో ఐమాక్స్ సెవెంటీ ఎంఎం ఛానల్లో కొన్ని టాపిక్ల గురించి వీడియోలు తీసిన వీడియోలు అయితే తెగ వైరల్ అయిపోయినాయి. ఎందుకంటే దాంట్లో నిజాలే మాట్లాడినా, కానీ నిజాలు మాట్లాడినా కూడా దాంట్లో ఏందేందో బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారన్న. నేను మంచి గురించే చెప్పిన, అరే మంచి గురించి చెప్పినా కూడా బ్యాడ్ కామెంట్లు పెడితే ఇంక నేనేం చేయాలన్నా? నేనేం చెప్పినా ఆ శివకుమార్ డ్రైవరు వాళ్ళిద్దరు చేసిన తప్పుల గురించి మాట్లాడినా. ఫస్ట్ తీసిన వీడియో శివకుమార్ గురించి, మళ్ళా రెండవ వీడియో ఆ డ్రైవర్ లక్ష్మయ్య గురించి మాట్లాడినా. తప్పేముంది? ఆ పిల్లోడు తాగిపోయి ఆడ పడడము తప్పు. అంత చిన్న వయసులో నాలుగు కోటర్లు తాగి ర్యాష్ డ్రైవింగ్ చేసి ఆ బండికి డూమ్ లైట్ బల్బు పడకునే ఇండికేటర్ల బల్బుల సాయంతో సర్రున పోయి ఆ టైంలో ఆడ పడడం తప్పు. కానీ చనిపోయాడులే పాపం ఆ పిల్లోడు కూడా. ఈ డ్రైవర్ లక్ష్మయ్య అంత లావు బైక్ను చూసుకోకుండా గుద్దుకుంటా పోవడము, అది రాసుకుంటా పోయి మంటలు మండి ఆ బస్సు కాలిపోయింది. ఆయనది తప్పు. వాళ్ళ గురించి నేను మాట్లాడితే ఇంకొక విషయం ఏం చెప్పిన షార్ట్ వీడియోలో, డ్రైవర్ లక్ష్మయ్య ఎంత పని చేసినావయ్యా, అట్లా నువ్వు చేయకుండా ఉండాల్సింది, కొంచెం అప్రమత్తంగా ఉండాల్సింది, మిగతా డ్రైవర్లు తల దించుకునేటట్టు చేసినావు కదయ్యా అని మంచి మాట మాట్లాడినా. ఆ వీడియో చూసినాక మిగతా డ్రైవర్లు కూడా, అంటే ఇంకా బస్సులు టిప్పర్లు తోలేటోళ్ళు ఉంటారు కదా డ్రైవర్లు, వాళ్ళు కూడా మంచిగా కామెంట్లు చేసినారు. అన్న డ్రైవర్ది తప్పు, కొంచెం చూసుకుంటే సరిపోయేది, తొందరగా ఆ సౌండ్ వచ్చాని దిగి చూసుకుంటే సరిపోయేది అని చెప్పేసి మంచిగానే కామెంట్లు పెట్టినారు. కానీ కొంతమంది మరి వాళ్ళు డ్రైవర్లా లేకపోతే నన్ను తిట్టేదానికి ఏమైనా ఫేక్ ఐడీలతో వచ్చి నన్ను తిట్టడానికి ఏమైనా బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారా ఏం అర్థం కాలే. బ్యాడ్ కామెంట్లు అయితే మచ్చులుగా పెట్టినారన్న. నీకేం తెలుసురా డ్రైవర్ గురించి, డ్రైవర్ల గురించి ఏందేదో మాట్లాడుతుండావు, తప్పు తప్పుగా మాట్లాడుతుండావు, నువ్వు వచ్చి తోలుదొర అర్థమవుతుంది అని ఏదేదో నా చెత్తగా అసలు చదవలేము అంత బ్యాడ్ కామెంట్లు పెడుతుండారు. నేను మిగతా డ్రైవర్లను ఎప్పుడు తిట్టినా? నేను ఒక మాట ఆ మనిషిని అన్నా, అన్నా నువ్వు తప్పు చేసినావు అన్నా, కొంచెం చూసుకుంటే సరిపోయేది అని చెప్పి ఆ మనిషిని మాట్లాడినా. ఏదేదో బ్యాడ్ కామెంట్లు పెడుతుండారు. డ్రైవర్ అంటే ఏందనుకున్నావు, అది ఇది దామ్ డూమ్ అని. డ్రైవర్లను నేను ఎందుకంటే అబ్బా నేను మనిషినే, నేను కూడా ప్రయాణం చేస్తానే ఉంటా, లారీలలో ఆ బస్సులలో కార్లలో నేను పోవడంలే.
డ్రైవర్ కష్టం ఎంత ఉంటుంది నాకు తెలుదు, డ్రైవర్ గురించి నాకు చెప్పాలా మీరు? అరే మిగతా వాళ్ళు తల దించుకుంటట్టు చేసినా కదా లక్ష్మయ్య, ఎంత పని చేసినావయ్యా అని చెప్పి నేను ఆ మనిషిని అరిచిన. ఏదో మిమ్మల్ని అరిచినట్టు ఏదో తప్పు తప్పుగా ఊహించుకొని ఒకటి విని సరిగా ఒకటి వినకుండా నాకు ఏదేదో బ్యాడ్ కామెంట్లు పెడతాండారే. సరే మీరేమన్నారు? రియల్ డ్రైవర్లు కావచ్చు కాకపోవచ్చు ఆ కామెంట్లు పెట్టింది, ఫేక్ వాళ్ళే ఉంటారు. ఏం పెట్టినారు మీరు? అన్న ఆ టైంలో వర్షం పడుతుంది, ఆ బైకు నల్లగా రోడ్డు మీద పడిపోయింది, ఆ బైకు కనపడలే అంత స్పీడ్లో, అందుకు కొట్టుకుంటా పోయినాడు అని చెప్పారు. సరే బా మీ మాటే ఇందాం. ఆ టైంలో ఆ బైకు కనపడలే, వర్షంలో కనపడలే, నల్లగా ఉంది అంటున్నారు. సరే మరి ఈ మధ్య జరిగే బస్సు యాక్సిడెంట్లకు ఏం చెప్తారు సమాధానం మీరు? అది రాత్రి సరే కొట్టుకుంటూ పోయినాడు కనపడలే, మరి ఇప్పుడు జరిగేది ఏంటి? ఇప్పుడు జరిగేటివి ఏంటి? ఓరి నీ పాసుగులా పట్ట పగలే కొట్టుకుంటున్నారే ఎదురు మళ్ళా. ఏమైంది అసలు మీ డ్రైవర్లకు? ఏం జరుగుతుంది అసలు? ఏం ఏం ఏమైతుంది మీకు డ్రైవర్లకు? ఏం అర్థం కావడంలే. ఇంతకుముందు కూడా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. యాక్సిడెంట్ అంటే ఏంది? ఏదైనా కుక్క అడ్డం రావడమో, ఒక బరగొడ్డు అడ్డం రావడమో, ఒక బైక్ అడ్డం రావడమో, ఒక పిల్లోడు ఉరుకుతా పోతంటేనో ఏదైనా బ్రేక్ వేసి కింద పడడమా, లేకపోతే వాళ్ళని గుద్దడమా, వాళ్ళని గుద్ది పోయి చెట్టు గుద్దడమా, ఏదైనా యాక్సిడెంట్ జరుగుతున్నాయి, అది మామూలే. కానీ ఈ మధ్య ఏంది నా ఎదురు మళ్ళీ గుద్దుకుంటున్నారు లారీలు, బస్సులు, బస్సులు బస్సులే, ఆటోలు ఆటోలే. ఏంది అసలు? ఓరి నీ పాసుగుల ఎంత ఘోరం జరిగింది నా చేవెళ్లలో, రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ఆ యాక్సిడెంటు. ఆ వీడియోలు చూచే గుండెల్లో వణుకు పుడుతుంది అన్న అందరికీ. ఏం జరుగుతుందన్న అసలు? ఏంది డ్రైవింగ్ చేస్తారన్న మీరు? ఏ మాట కూడా అందరికీ కాదు, తప్పు తప్పుగా డ్రైవింగ్ చేసే వాళ్లకు, గుంతలు చూసుకోకుండా పడేటోళ్లకు, అందరికీ కాదు, అర్థం చేసుకోరి. అంత పట్ట పగళ్ళు ఎదురుమల్ల గుద్దుకోవడం ఏందన్నా టిప్పరు ఆ బస్సు ఏమంత స్పీడ్ ఎందుకు పోతున్నారు అసలు మీరు? ఏం ఇంటికి పోతాను ఏమన్నా దిగి ఏమన్నా పోయి విమానం ఎక్కన్నా మీరు ఏమన్నా విదేశాలకు పోవన్నా? నీ అబ్బాయి విదేశాలకు పోవాల్సిన ఉండి కూడా అంత స్పీడ్ పోరే గుద్దుకుంటానా తమాము? ఏం చిన్న బండ్లా అవేమన్నా ప్లాస్టిక్ బండ్లా తిన్నాలటివే? వారిని పాసులా ఏం మనుషులున్నా, ఎంత ఘోరమున్నా అసలు. ఊరికే గుద్దుకుంటే సరిపోయినా టిప్పర్లో కంకర మొత్తం మనుషుల మీద పడి ఎంత మంది చచ్చినారన్నా. ఏంది నా ఈ ఘోరాలు? మొన్ననే కర్నూలు దగ్గర ఆ బస్సు గాలిపోతే అంతమంది చచ్చిపోతే అసలు రాష్ట్రాలు మొత్తం అబ్బో అన్నారు, ఏందిరా ఘోరం సామి అని. నిద్దట్లో నిద్దట్లో మతికొచ్చింది. మళ్ళా ఇది ఏంది నా రీసెంట్గా కంకర సన్న బరువు ఉంటుంది, ముందు గుద్దుకుంటానే బస్సు నుజ్జు నుజ్జు అయిపోయింది. జనాలంతా సగానికి సగం మంది చచ్చినారు. మళ్ళా కంకర మొత్తం మనుషుల మీద పడి ఎంతమంది చచ్చిపోయినారు. ఒకటే ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు చనిపోతే ఏందన్న పరిస్థితి? ఎట్లా తట్టుకుంటారన్న తల్లిదండ్రులు అసలు? ఏందిన్నా ఘోరము? ఏం బండ్లు ఏమన్నా కళ్ళు ఏమన్నా నెత్తిన పెట్టుకుని తోలుతాండారేమన్నా మీరు? మళ్ళీ దీనికి కూడా పెడతారేమో బ్యాడ్ కామెంట్లు నాకు. నీకు నువ్వు నువ్వేమో పో చెప్తాండావు, డ్రైవర్ గురించి తక్కువ మాట్లాడుతాండావు, ఆ డ్రైవర్లు అంటే నీకు కళ్ళు కనపడలేదా అంటారు. ఏం తిన్నా ఇది డ్రైవింగ్ ఏందన్నా అసలు? ముగ్గురు ఆడపిల్లలు చనిపోతే ఒకటే ఇంట్లో ఎంత బాధ ఉంటుందన్నా అసలు. ఒక అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్, ఇంకొక అమ్మాయి డిగ్రీ సెకండ్ ఇయర్, ఇంకొక అమ్మాయి ఎంబీఏ. ఎంత కష్టపడి చదివించింటారన్న ఆడపిల్లలను. వాళ్ళ నాయన కార్ డ్రైవర్ అంట, డ్రైవర్ కారు తోలుకుంటా వచ్చిన డబ్బులతో చదివించుకుంటా రాని లెక్క చూసుకున్నాడంట. ముగ్గురు ఒకేసారి చనిపోతే ఎట్లా తట్టుకుంటారన్నా మనిషి వాళ్ళ నాయన? నీ పాసుగుల్లా ఏ మనుషులున్నా ఎందుకున్నా జనాన్ని ఇటు చంపుతారు? గుద్దడము, మీరు చచ్చిపోవడము, వీళ్ళని చంపడము. ఏంది అసలు మీ బండిలో మనుషులు ఉండారన్నా, ప్రయాణికులు ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, బీద సాదా ఎన్నెన్నో అసలు నెత్తి మీద ఎంతో భారాలు పెట్టుకొని ప్రయాణం చేస్తుంటారు, ఎన్నో బాధల్లో ఉంటారు. వాళ్ళని చంపుతారు కదన్నా తీసుకొని పోయి. ఏ కంటికి కనపడవా? పట్ట పగులే అదంటే ఏమో సగరపోతున్నలే, వాన పడుతుంది అది, బండి నల్లగున్నాది, గుద్దుకుంటా పోయాడు కనపడలే అని ఏడ్చినారులే. ఇదేంది నా పట్ట పగులు గుద్దుకోవడం ఏంది ఎదురుమల్లా సన్నపిల్లల మాదిరి? నీ పాసుగుల ఏం డ్రైవింగ్లు చేస్తున్నారన్నా. మిగతా డ్రైవర్లన్నా కొంచెం చూసుకొని పోండన్నా ప్లీజ్ అన్న, అర్థం చేసుకోండి అన్న చెప్పిన మాటలు. ఊరికి వీడియో పెడితే ఆ వీడియో కిందికి వచ్చి ఏందేందో కామెంట్లు పెట్టేది కాదు. నువ్వు తోలుతురారా చూద్దామనేది, నీకేం తెలుసురా మా డ్రైవర్ల గురించి అనేది. ఏందన్నా ఉండే విషయమే కదా నా చెప్పేది. నీ పాసుగుల ఏందిన్నా ఒకటే కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లలంటే అల్లారు ముద్దుగా సాకుంటారన్నా ఆడపిల్లలను. మీకు మీకు కూడా ఉంటారు కదన్నా ఆడపిల్లలు, మగపిల్లలు, మీకు కూడా ఉంటారు కదా పిల్లలు. ఏందన్నా అంత ర్యాష్ డ్రైవింగ్ ఏందన్నా అసలు? వాళ్ళ నాయన ఏడ్చంటే కళ్ళలో నెత్తరొచ్చింది, నీళ్లు కాదు. ఆ ఛానళ్ళల్లో వార్తలలో చూస్తుంటే వాళ్ళ ఆయన ఏడ్చంటే, గుండె పట్టుకుని ఏడ్చంటే పానాలు పోతున్నాయన్న చూసే వాళ్ళకు. ఒకరా ఇద్దరా ముగ్గురా నలుగురా ఎంతమంది చచ్చేది. నేను కూడా ఈ మధ్య చూద్దామని చెప్పి ఒక లారీ ఎక్కిన. ఆ లారీ అతను కొంత దూరం పోయినాక డబ్బాతో నీళ్లు తీసుకొని ఆ బొక్కలో నుంచి కిటికీలో నుంచి బయటికి మొహం పెట్టుకొని మొహం కడుగుతున్నాడు. స్టీరింగ్ ఇరిచి ఆ లారీ ఏమో పోతానే ఉంది. వారిని పాసుగులా ఎవరన్నా గుద్దితే, ఎవరినైనా గుద్దితే, కొంతమంది బస్సు డ్రైవర్లు అంతే ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటారు, పాటలు వింటా పోతుంటారు. ఎవరైనా గుద్దితే, వెనక ఎవరన్నా గుద్దితే, ఎవరైనా హార్న్ కొడుతుంటే వినపడతాయా పాటలు పెట్టుకుంటే ఇయర్ ఫోన్స్?
ఓరిని పాసుగుల ఒక్కొక్కరు వీడియో పెట్టుకుంటారు, మొబైల్లో సినిమా స్టార్ట్ చేసి ఆ మొబైల్లో సినిమా చూసుకుంటూ వెళ్తుంటారు. ఇవేనా డ్రైవర్ చేసే పనులు? ఎంత అప్రమత్తంగా ఉండాలా జనాన్ని వెనక పెట్టుకొని. నీ పాసుగుల మారేరు సామి. డ్రైవింగ్ అంటే ఏంది? ఎంతమంది ప్రాణాలు మీ చేతిలో ఉంటాయి. వీడియో పూర్తిగా చూడరి, ఊరికే సగం చూసి సగం చూడకుండా కొంచెం విని కొంచెం వినకుండా ఏదేదో కామెంట్లు పెట్టాకరు వచ్చి. సరేనా? ఇప్పటికైనా మారతారని అనుకుంటాడా. బాయ్.